ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ కర్ర పట్టుకో అట్లా, ఆ, అట్లా పట్టుకో. ఓం ఓం శం నో దేవిరభిష్టయ ఆపో భవంతు పీతయే శం యోరభిస్రవంతు నః. ఓం విశ్వే దేవానో అధ్యా స్వస్తయే వైశ్వానరో వసురగ్నిః స్వకుట వశ్. ఓం కుటం జగత్. ఓం స్వస్తి న ఇంద్రో బుద్ధస్రవాః స్వస్తి నో పూష విశ్వవేదాః స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
మొల మీద వాళ్ళు కొట్టు, మొల మీద కొంచెం
ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవ భద్రం పశ్యే మాక్షభి శిరైరంగై. మీరు కొట్టు కొంచెం, మీరు కొట్టపండి ఇక. మీరు కొట్టుకోండి కొద్ది. ఓం కింద కొట్టు, మనం కొట్టు. ఓం నువ్వు ఒకసారి ఒకసారి ఒక వాడు ఒక నిమిషం వాడు అది వదిలేసి దాన్ని వదిలేసి. ఓం అందరికీ డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఇది కపిల గోశాలలో ఆ, అక్కడ కొట్టిస్తున్నా రేషన్. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో కపిల గోశాల నేస్ట్ మార్ట్ పక్కన నరసాపురం చౌరస్తా, సిద్దిపేట.
మూడు మూడు సార్లు పలిగినాయి తట్లెలు.
ఆ, ఆ, అందరికి అవుతారు ఇప్పుడుగా పుత్రకామేష్టికి పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో.
పిల్లలు అయితే ఉంటారు.
ఓం ఓం స్వస్తి న ఇంద్రో బుద్ధస్రవాః స్వస్తి నో పూష విశ్వవేదాః స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఈ కపిల గోశాలలో నర్సాపురం చౌరస్తా నేస్ట్ మార్ట్ పక్కన నిత్యాగ్నిహోత్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము మండపములో డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ పతాక ఆవిష్కరణ మరియు ఓంకార పతాకావిష్కరణ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో. ఓం.
అది తాగినాక.